రేపు ఆదివారం రోజున రాత్రి పడుకునే ముందు ఇది ఒకటి మీ దిండు కింద పెట్టి పడుకోండి. తెల్లవారేసరికి మీరు అద్భుతం చూస్తారు. అలానే కాకుండా అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, ఆదివారం రోజు రాత్రి పడుకునే ముందు ఈ చిన్న పరిహారం చేసుకోండి. అద్భుతమైన ఫలితాలతో పాటు మీరు ఏంటంటే కనుకనండి చక్కగా మీకుండే కొన్ని ఇబ్బందులను తొలగించుకోవటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. అసలు ఆదివారం మనం ఏం పరిహారం చేయాలి, ఎలాంటి విధి విధానాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆదివారం రోజున ఏంటంటేనండి ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించాలి. అలాంటప్పుడు ఏంటంటే మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. అందుకే ఆదివారం పూట మీరు ఏంటంటే కనుకనండి ఉదయాన్నే లేవండి. సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అలా లేస్తే చాలా మంచిది. బారుడు పొద్దెక్కిందాకా పడుకుంటే ఏంటంటే కనుక భూమిపైన ఉండే బరువంతా కూడా మన శరీరం పైనే ఉంటుంది. అందుకే మనకేంటంటే కనుక లేటుగా లేచినప్పుడు బాడీ పెయిన్స్, అలానే కాకుండా ఏంటంటే కొన్ని రకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు మన పెద్దవారు చెబుతూ ఉంటారు. అలానే పురాణాలలో కూడా ఉంది. కాబట్టి వీటిని మనం ఆచరిస్తే చాలా మంచిదనమాట. అందుకే తెల్లవారుజామున కాకపోయినా మనం సూర్యోదయానికి ముందైనా సరేనండి నిద్ర లేవాలి. ఆదివారం ఖచ్చితంగా ఏంటంటే కనుకనండి సూర్య భగవానుణ్ణి మనం పూజించాలి. అంటే సూర్యనారాయణ స్వామిని మనము పూజించాలి. పూజించటం అంటే పెద్దగా ఏమీ లేదు. మనం ఏంటంటేనండి ఉదయం లేస్తాం కదా, లేచిన తర్వాత మనము చక్కగండి మన కాలకృత్యాలు తీర్చుకొని మనము చక్కగా కాళ్ళు చేతులు కడిగేసుకుని, లేదంటే వీలుంటే స్నానం చేసుకోవాలి. అలా కుదరకపోతే మొహం కడిగేసుకుని మన పెద్దవారు కూడా పూర్వకాలం నుంచి కూడా ఇప్పటికి కూడా ఆచరిస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే మొహం కడుక్కున్న వెంటనే ఏంటంటే సూర్య నమస్కారం చేస్తారు. కొంతమంది ఏంటంటే కనుక సూర్యుడికి నీళ్ళను అర్పిస్తూ ఉంటారు, ఆజ్ఞం చేస్తూ ఉంటారు, నీళ్ళను ఆజ్ఞం ఇస్తూ ఉంటారు. అలా ఇవ్వటం వల్ల ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు తొలగుతాయని, సూర్య అంటే సూర్యబలం పెరుగుతుందని, అలానే కాకుండా ఏంటంటే సూర్యనారాయణ స్వామి అనుగ్రహం కలిగి మనం లైఫ్లో ఇంకా ముందుకు వెళతామని ఒక భావన. కాబట్టి మనకు శాస్త్రాలు కూడా ఇవే చెబుతున్నాయి. సూర్యుడు కనిపించే ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్యుడిని పూజించటం వల్ల మంచిది. సూర్య నమస్కారం చేయటం వల్ల ఏంటంటేనండి మనం ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతాము, చక్కటి ఐశ్వర్యం కూడా మనకు లభిస్తుందని చెప్పొచ్చు. ఆ తర్వాత ఎవరికైతేనండి వివాహం లేటుగా అవుతుంది, అసలు కూడా వివాహం కుదరట్లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఐదు ఆద అంటే ఐదు ఆదివారాల పాటు ఏంటంటే కనుక కుంకుమను కలిపిన నీటిని ఏంటంటే కనుక సూర్యనారాయణ స్వామికి సమర్పించండి. అంటే నీళ్ళ నాగ్యం ఇవ్వండి. అలా ఇవ్వటం వల్ల ఏంటంటే కనుక మీకు వివాహం కలగకుండా ఏవైతే దోషాలు ఏర్పడుతున్నాయో ఆ దోషాల నుంచి మీకు విముక్తి కలగటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మంచి సంబంధాలు కూడా రావటానికి అవకాశం ఉంటుంది. వివాహ యోగం అనేది మీకు సిద్ధిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఆచరించేసుకోండి. ఇక అలానే కాకుండా ఏంటంటేనండి మనం ఎప్పుడు కూడా అండి ఖాళీగా ఉంటున్నాము, ఏ పనులు చేయటం లేదు, ఏ పని చేయాలన్నా కానీ మాకు పెద్దగా ఇంట్రెస్ట్ రావటం లేదు, మాకు సరిపడ్డ జాబు దొరకటం లేదని బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి చక్కగా ఆదివారం పూట మనము ఏంటంటే నీళ్ళల్లో నల్ల నువ్వులను కలిపేసి ఆ నీటిని సూర్యనారాయణ స్వామికి మనం ఆజ్ఞం ఇచ్చినట్టయితే ఆ సమస్య వెళ్ళిపోతుంది. అలానే కాకుండా తీవ్రమైన కష్టాలతో కొట్టుమిట్టాడేటప్పుడు ఏంటంటే కనుక చిటికెడు పసుపుని నీటిలో కలిపి ఆ నీటిని మనం సూర్యనారాయణ స్వామికి సమర్పిస్తే ఆ కష్టాలు పోతాయి. మీరు ఈ విధంగా ఏంటంటే కనుక రకరకాలుగా ఆచరించుకోవచ్చు. నీళ్లు నార్ నార్మల్గా మనము నార్మల్గా నీళ్లు చెంబెడు తీసుకుని ఆ నీటిని కూడా మనం ఏంటంటే సూర్య భగవానుడికి సమర్పించవచ్చు. లేదంటే కనుక పసుపు, కుంకుమ ఆ తర్వాత తులసి దళాలు కలిపి నీటిని అంటే సమర్పిస్తే దైవానుగ్రహం మనకు ఉంటుంది. కొంతమందికి జాతకంలో కావచ్చు, అలానే కాకుండా జీవితంలో దైవబలం ఉండనే ఉండదు కదా. దేవుడి అనుగ్రహం లేక వాళ్ళు ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా అంటే ఇబ్బంది పడిపోతూ ఉంటారు. దైవానుగ్రహం కలగాలని చాలా బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకు కూడా దైవానుగ్రహం కలిగే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఇలా ఈ విధంగా ఆచరించుకోండి. లేదంటే కనుక నార్మల్గా మీరు నమస్కారం చేసుకున్న నీళ్ళ నాగ్యం ఇచ్చినా ఇవ్వకపోయినా ఏంటంటే కనుక నమస్కారం చేసుకుని ఓం భాస్కరాయ నమః, ఓం ఆదిత్యాయ నమః అని మన మనసులో కనీసం ఐదు సార్లైనా సరే అనుకోవాలి. మనం ప్రతిదినం చేయకపోయినా పర్వాలేదు, కనీసం ఆదివారం పూటనైనా సరే చేసుకుంటే మనకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మన జీవితం మారిపోతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటేనండి ఒకసారి ప్రయత్నించేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఆదివారం రోజు ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి, మీ సుడి తిరిగిపోతుందని చెప్పొచ్చు. రాత్రి పడుకునేటప్పుడు ఏంటంటే కనుక చక్కగండి దిండు కింద ఇది పెట్టి పడుకోవడం వల్ల తెల్లవారేసరికి మనం అద్భుతాలను చూస్తామండి. ఆ అద్భుతాలను చూసి మనం ఆశ్చర్యపోతాము. ఎందుకండి అంటే కనుక కొంతమంది అండి పడుకుంటే నిద్ర పట్టదు, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. నిద్ర రాక ఇబ్బంది పడటంతో పాటు ఏంటంటే కనుక చెడు కలలు వచ్చి పదే పదే ఇబ్బంది పెడుతూ ఉంటాయి. చెడు కలల వల్ల ఏంటంటే చాలా సఫర్ అయిపోతూ ఉంటారు కదా. కలలు ఎందుకు వస్తున్నాయి, కలల వల్ల మాకేంటి ఈ బాధ అనేసి ఏంటంటే కొంతమంది డిప్రెషన్లో కూడా వెళ్ళే అవకాశం ఉంటూ ఉంటుంది కదండి. కొంతమంది ఏంటంటే ఎంత పడుకుందామని ప్రయత్నించుకున్నా కానీ అసలు ఇంకా నిద్ర పట్టక ఇబ్బంది పడిపోతారు. ఒకసారి మెలకువ వచ్చిందంటే ఇంకా పడుకోవడం కష్టంగా భావిస్తూ ఉంటారు. ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ల ప్రకారం కావచ్చు, ఇప్పుడు ఉండే జనరేషన్ ప్రకారం కావచ్చు, చాలామందికి కూడా నిద్రలేని సమస్యతో బాధపడిపోతున్నారు. అలానే కాకుండా ఆ నిద్రలో కొంతమందికి ఏంటంటే కనుక ఉలికి పడటం, అంటే ఇలా కలలు రావటం, కలలు ఎలా వస్తాయంటే కనుక ఏదో మీద వచ్చి కూర్చున్నట్టు, ఏదో చేస్తున్నట్టు, కలల్లో మనకి ఏదో జరగరానిది జరిగినట్టు, ఆ కలల వల్ల మనకి ఏంటంటే కనుక కొంచెం అంటే మన యొక్క జీవితంపై కూడా ప్రభావం పడుతుంది. ఆ కలలు పడ్డప్పుడు కొంతమంది అదే మైండ్లో పెట్టుకొని ఇలా జరుగుతుందేమో అని ముందుగానే ఏంటంటే భయపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఈ విధంగా ఈ చిన్న పరిహారం చేసేసుకోండి, ఖచ్చితంగా కలల నుంచి విముక్తి కలుగుతుంది. కలలు కొన్ని మంచివండి, మంచి చేస్తాయి. కొన్ని కలలు ఏంటంటే కనుక మన జీవితాన్ని అతలాకుతలం చేసేస్తాయి. కొంతమందికి కలలు వస్తే అవి తెల్లారేసరికి నిజమవుతూ ఉంటాయి. కొంతమందికి కలలు వస్తే ఆ కలలు కొన్ని రోజుల తర్వాత నిజమవుతూ ఉంటాయి. ఇలా కలల పరంగా ఏంటంటే కనుక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కానీ సైన్స్ అంటే సైన్స్ పరంగా మనం చూసుకున్నట్టయితే కలలు ఏంటంటే కనుక ఎప్పుడు కూడా అండి గుర్తుపెట్టుకోండి, మనకు కొన్ని కలలు మాత్రమే అంటే మనము ఆలోచించని విధంగా ఏంటంటే కల పడింది అనుకోండి, అది మన లైఫ్లో జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కళ కరెక్ట్ అని మనం భావించుకోవాలి. కొన్ని కలలు ఏంటంటే కనుకనండి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మనం మాట్లాడుకున్న కలలే మనకు రిపీట్గా పడుతూ ఉంటాయి. అలా ఎందుకు జరుగుతుందంటే కనుక మనం పడుకున్న తర్వాత మన చిన్న మెదడు అనేది యాక్టివేట్ అవుతుంది, అంటే అది ఇంకా ఫాస్ట్గా పనిచేస్తుంది. కాబట్టి ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం ఏదైతే మాట్లాడుకున్నామో అది మళ్ళీ ఏంటంటే కనుక ఆ చిన్న మెదడు రిపీట్ చేస్తుందని సైన్స్ పరంగా చెప్పబడుతుంది. ఇలా రిపీట్ అయినప్పుడు ఏంటంటే కనుక అది మనకు కలల రూపంలో వస్తుందన్నమాట. అలా కలల రూపంలో వచ్చినప్పుడు ఏంటంటే మనం చాలా కొన్నిసార్లు మేము ఉదయం ఇలా అనుకున్నాం, అది మాకు కల వచ్చిందని కొంతమంది భయపడిపోతూ ఉంటారు. కానీ అలా భయపడకండి, ఆ కలలు అవి పెద్దగా మనకు జీవితంలో పెద్దగా ప్రభావాలు ఏం తేవు. కాకపోతే మీరు ఆలోచించని దానికి కల వచ్చింది, ఏదో మీతో అంటే మీద కూర్చున్నట్టు, ఏదో జరుగుతున్నట్టు, ఏదో ఇబ్బంది అవుతుంది, ఏదో మేము చూడరానిది చూసాము, అంటే ఏదో రక్తం చూసాము కలలో, ఏదో మా గొంతు పట్టుకొని నమిలినట్టు మేము చూసామండి, చాలా ఇబ్బంది కలిగిపోతుందండి, మాకు బాధ కలుగుతుంది, ఇలాంటి కలలు పదే పదే పడుతున్నాయి అనుకుంటారు కదా. అప్పుడు ఆ కలలు ఏంటంటే కనుక చాలా ప్రమాదం అని మనం అనుకోవాలి. అవేంటంటే కనుక మనపై చెడు గాలి ఉన్నప్పుడు, చెడు సోకినప్పుడు, అలానే కాకుండా ఏదో మనం వెళ్ళరాని చోటుకు వెళ్ళినప్పుడు, ఏదో మనకు తగిలినప్పుడు ఇలాంటి కలలు మనకు వస్తూ ఉంటాయి. ఇవి సర్వసాధారణంగా మన పెద్దవారు కూడా మనకు చెబుతూ ఉంటారు. కాబట్టి అలాంటివి రాకుండా మీరు కొన్ని పరిహారాలు చేసేసుకుంటే సరిపోతుంది. నార్మల్గా మనం ఏం చేస్తామండి, చెడు కలలు వస్తే యంత్రం వేయించుకుంటాం. మ్యాక్సిమం అందరు ఇదే చేస్తూ ఉంటారు. కొంతమంది యంత్రాలు కట్టించుకుంటే కలలు రావనుకుంటారు, అది నిజమే. కాకపోతే ఏంటంటే కనుక ఆ యంత్రాలు కొద్ది రోజులు మాత్రమే పనిచేస్తాయి. పర్మనెంట్గా పనిచేసే పరిహారం ఏదైనా ఉందా అంటే కనుక ఏది కూడా లేదని చెప్పొచ్చు. కొన్ని పరిహారాలు కొన్ని అంటే సార్లు మాత్రమే మనకు పనిచేస్తాయి, కొన్ని రోజుల వరకే మనకు సిద్ధిస్తాయి, కొన్ని రోజుల వరకే ఫలితాన్ని ఇస్తాయి కదా. కాబట్టి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మీరు ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసేసుకోండి, కళల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కళలు అనేవి కొంచెం తగ్గుతాయి, కళలు అనేవి రాకుండా ఉండటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అన్నమాట. ఈ పరిహారం మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, గుర్తుపెట్టుకొని ఒక పసుపు కొమ్ముని తీసుకోండి. మీరు అనుకోవచ్చు పసుపు కొమ్ముతో ఏం జరుగుతుందండి అని అనుకోకండి. పసుపు కొమ్ము చాలా పవిత్రమైనది, పసుపు కొమ్ము చాలా శక్తివంతమైనదండి. పసుపు అంటేనే ఏంటంటే కనుక శుభం అండి. పసుపు అశుభం కాదు, శుభం. శుభాలను మాత్రమే చూ అంటే సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది, మనకుండే కొన్ని రకాల ఇబ్బందులను తీసేస్తుంది. పసుపు లక్ష్మీదేవి రూపం, దైవానికి అంకితం చేయబడేది కాబట్టి పసుపు కొమ్ముని తీసుకోండి. ఇక్కడ గుర్తు పెట్టుకొని చిట్టి పసుపు కొమ్ములని దొరుకుతాయి, అవి దొరికితే తీసుకోండి. అవి చాలామందికి తెలియకపోవచ్చు, కొంతమందికి దొరకకపోవచ్చు. ఒకవేళ అవి దొరకకపోతే చిన్నగా ఇలా మనకు పొడుగ్గా ఉంటాయి కదా పసుపు కొమ్ములు, అవైనా సరే తీసుకోవాలి. ఒకటి మొత్తం తీసుకోవాలండి. ఒకటి మొత్తం తీసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక ఆ పసుపు కొమ్ము మీద మీరు గుర్తు పెట్టుకోండి చక్కగా ఇలా ఏంటంటే మనము అంటే అమ్మవారికి సంబంధించిన నెంబర్ అండి. ఈ నెంబరు ఐదు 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 అని మూడు సార్లు రాసుకోండి. అంటే త్రిబుల్ ఎయిట్ అని ఆ పసుపు కొమ్ము మీద పెన్నుతో రాయండి. రాసిన తర్వాత మీరు ఆ పసుపు కొమ్ముని ఎడమ చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. కళలు రావద్దు, కళల నుంచి మాకు అంటే ఇబ్బంది కలగకూడదు, అసలు మా కళలు మొత్తమే పూర్తిగా అంటే ఇలా రాకుండా ఉండాలి అనేసి సంకల్పం చెప్పుకొని దాన్ని మీరు పడుకునేటప్పుడు దిండు కింద పెట్టి పడుకోండి. నైంటీ నైన్ పర్సెంట్ ఈ పరిహారం అయితే సిద్ధిస్తుందని తంత్రశాస్త్రంలో వివరంగా చెప్పబడుతుంది. అంటే ఇది తంత్రానికి సంబంధించిన పరిహారం అయితే కాదు, అలా అని మంత్రం పరిహారం కూడా కాదండి. ఇదేంటంటే కనుక చక్కగా మనకు యోగించే పరిహారం. దీన్ని చాలామంది కూడా చేస్తారు. ఇప్పటికి కూడా ఆచరణలో ఉందంటే కనుక ఇది అంటే చేస్తున్నారు కొంతమంది. కాకపోతే పూర్వకాలంలో ఎక్కువగా ఈ పరిహారాన్ని ఆచరించేవారు. ఈ పరిహారం ద్వారా ఏంటంటే మనకు మంచి మేలు చేకూరుతుంది. అలానే పసుపు కొమ్ము మీద త్రిబుల్ ఫైవ్ అని రాసాం కాబట్టి అంకెలు కదా ఇవన్నీ కూడా, అంటే సంఖ్యలు అని చెప్పొచ్చు ఒక రకంగా. ఈ నెంబర్స్ ఏంటంటే కనుక మనకు చక్కగా ఫలితాలను ఇస్తాయి. అలానే కాకుండా కొన్ని ఇబ్బందులను తీసేస్తాయి. అన్ని విధాలుగా కూడా మనకు బాగుండేలాగా చెయ్యటానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఈ నెంబర్స్ వల్ల మనకు మంచి జరుగుతుంది, చెడు జరగదు. ఈ పసుపు కొమ్ము అనేది ఏంటంటే కనుక మనకు చాలా వరకు కూడా ఉండే ఇబ్బంది, మనం పడుకున్నప్పుడు మనకు తెలియకుండా మన చుట్టూదా ఏర్పడే కారాత్మక శక్తి, అదేనండి నకారాత్మక శక్తి అంటే కనుక మనకు తెలియకుండా మనని ఇబ్బంది పెట్టే శక్తిని మనము నకారాత్మక శక్తి అంటాము. ఆ శక్తి వల్ల ఏంటంటే కనుక చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుంది, ఏం చెయ్యాలో అర్థం కాదు, ఈ కలలు వస్తూ ఉంటాయి. ఆ కల వచ్చిన తర్వాత ఎవరికైనా చెప్పుకుందామంటే నమ్ముతారో నమ్మరో, మనలోనే మనం పెట్టుకుని బాధపడిపోతూ ఉంటాం కదా. అలా జరగకుండా ఆ కళ మళ్ళీ మళ్ళీ మీకు రాకుండా, ఆ కళ వచ్చినా కానీ దానివల్ల మీకు ఎఫెక్ట్ కాకుండా, అసలు కళలే మొత్తము రాకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఒక వారానికి ఫలితం వస్తుందా అండి అంటే కనుక ఒక వారానికి మీరు ఒక ట్వంటీ పర్సెంట్ ఫలితం పొందినా మీరు రెండు మూడు వారాలు చేసుకుంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఫలితం పొందుతారు. కాబట్టి మీరు ఏంటంటే కనుకనండి చక్కగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఆదివారం ఈ విధంగా రాత్రి పడుకునేటప్పుడు చేసుకోవాలి. ఈ పరిహారం చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, పనులన్నీ కూడా అయిపోయాయి, ఇంకా మేము పడుకుంటామన్నప్పుడు మాత్రమే పసుపు కొమ్మని తీసుకొని త్రిబుల్ ఫైవ్ అని రాసి ఏ పెన్నుతోనైనా సరే రాసుకోండి. మీరు ఏ పెన్నుతో రాసుకున్నా సరిపోతుంది. అసలు పసుపు కొమ్మ మీద రాయి వస్తుందండి అంటే కనుక క్లియర్గా రాయి వస్తుంది. అలా రాసేసి ఏంటంటే కనుక మీరు చక్కగా మీ దిండు కింద పెట్టుకోండి. ఎడమ చేతిలో పట్టుకొని కలలు రావద్దు, కలల వల్ల ఇబ్బంది కలగకూడదు, మాకు చక్కటి నిద్ర పట్టాలి, చాలా చక్కగా ఉండాలి, మా ఆరోగ్యం మాకు అనుకూలించాలని కూడా మన సంకల్పం చెప్పుకొని రాసుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఎడమ చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని అనంతరం దిండు కింద పెట్టి పడుకొని తెల్లారి లేచిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఏంటంటే కనుక రావి చెట్టు మొదట్లో పాతి పెట్టాలి, లేదంటే కనుక మర్రి చెట్టు మొదట్లో పాతి పెట్టాలి. ఇవి రెండు కూడా మీకు లేవు అనుకుంటే మాత్రం వాటిని ఏంటంటే కనుక దూరంగా పడేయాలి. ఎంత దూరంగా పడేస్తారంటే కనుక మళ్ళీ దాన్ని మీరు చూడకూడదు, అంత దూరంగా మీరు పడేస్తే చాలా మంచిది. అందుకే అలా ఒకవేళ వీలు లేకపోతే పాతి పెట్టుకోవచ్చు, అలా కూడా ఫలితం ఉంటుంది. దానివల్ల కూడా మీకు మంచి జరుగుతుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితాలను అయితే చూస్తారు. ఈ పరిహారం చేసిన తర్వాత ఏంటంటే కనుక బాగా అంటే నిద్ర వస్తుంది. అంటే నిద్ర వచ్చినా కానీ మెలకు వచ్చినా కానీ మళ్ళీ నిద్ర పట్టే అవకాశం ఉంటుంది. మీకు అంటే తెలిసిపోతుందండి, మీరు పరిహారం చేస్తారు కదా, మీకు అర్థమైపోతుందన్నమాట. అంటే ఒక రాత్రిలోనే మనం ఫలితం అయితే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఫలితం పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఒకటికి రెండు సార్లు చేసుకోవటం వల్ల మనం ఫలితం పొందే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మనం ఫలితం పొందుతాం, ఒకటేసారి ఫలితం అయితే రాదని తంత్రశాస్త్రంలో వివరంగా చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నించండి. అలానే కాకుండా రాత్రికి పడుకునేటప్పుడు ఎప్పుడు కూడా అండి మనము చెడు గురించి ఆలోచించుకోకూడదు. చెడువి ఎప్పుడు కూడా మనం మొబైల్లో చూసి కూడా పడుకోకూడదు. ఇలా దయ్యాలకు భూతాలకు సంబంధించినవి కూడా అలా కూడా కొన్నిసార్లు మన కలలు వచ్చి ఇబ్బంది పెడతాయి. కాబట్టి పడుకునేటప్పుడు అంటే ఇష్టదైవం పేరు తలుచుకొని పడుకుంటే మంచిది. ఎలాంటి కలలు కూడా రాకుండా ఉండేలాగా మనకు ఉపయోగపడతాయి. కాబట్టి ప్రయత్నించుకోండి, తిరుగుండదు.